A.R.Rehaman ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ లేటెస్ట్గా బీబీసీకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో, అది కూడా పాకిస్తాన్ సంతతికి చెందిన హరుణ్ రషీద్ అనే జర్నలిస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అవాకులు జవాకులు పేలాడు. ఈ దేశం గురించి కూడా ప్రపంచం దృష్టిలో తప్పుగా వెళ్ళేలాగా, మెసేజ్ వెళ్ళేలాగా మతం కార్డుని వాడి మాట్లాడాడు. Bollywoodలో గత 8 సంవత్సరాల నుంచి తనకు అవకాశాలు ఇవ్వట్లేదని, దానికి కారణం మతం కూడా అయి ఉండొచ్చు అని మాట్లాడాడు. ఈ చేతకాని మ్యూజిక్ డైరెక్టర్ ఎంతమందిని ఇబ్బంది పెట్టాడో లెక్కే లేదు అసలు. ఒక టైంలో తెలుగులో, తమిళ్లో, హిందీలో అన్నిట్లోనూ నెంబర్ 1గా ఉన్న ఈ మ్యూజిక్ డైరెక్టర్ మరి ఆ రోజు మాట్లాడలేదు, ఆ రోజు మతం గురించి మాట్లాడలేదు. ఆ రోజు ఇదే మతంలో ఉన్నాడు, ఈ రోజు అదే మతంలో ఉన్నాడు. ఆ రోజు పనున్నప్పుడు ఏం మాట్లాడకుండా ఈరోజు వెనకబడిపోయి, పోటీలో వెనకబడిపోయి, ఈ రోజున్న కాంపిటీషన్లో సరైన మ్యూజిక్ ఇవ్వలేక, గతంలో ఎంతోమందిని బాధ పెట్టడం వల్ల వాళ్ళందరూ ఇతనితో బాధలు పడలేక, నెలల నెలల తరబడి మ్యూజిక్ ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టి, డబ్బులు తీసుకుని కూడా ఇబ్బందులు పెట్టి, ఇలాంటివన్నీ చేసిన తర్వాత అతన్ని బాధలు పడలేక అతన్ని వదిలించుకుంటే ఇప్పుడు మతం కార్డు విక్టిమ్ కార్డుగా వాడుతున్నాడు. అది కాకుండా సరే రాజకీయాలు మాట్లాడాడు. గత 8 సంవత్సరాల క్రితం ఏదో రాజకీయం మారడం వల్ల తనకి అవకాశాలు రావట్లేదని, అంటే ఈ దేశంలో ఏదైతే పార్టీ అధికారంలో ఆ పార్టీ మతపరంగా తనని తొక్కేస్తోంది అన్న ఉద్దేశం వచ్చేలాగా మాట్లాడాడు. సరే, రాజకీయంగా అతను ఏదైనా మాట్లాడుకోవచ్చు, మనకు సంబంధం లేదు. కానీ మతాన్ని అడ్డం పెట్టి మాట్లాడడం అనేది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. అతను ఖచ్చితంగా భారతీయ సమాజం మొత్తానికి కూడా క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే అతని మతానికే చెందిన వాళ్ళు, జావేద్ అఖ్తర్ లాంటి వాళ్ళు, ఇలాంటిది అంతా కూడా ఏమీ లేదు Bollywoodలో, ఇలా మతపరమైన వివక్ష లేదు అని చెప్పారు. మతపరమైన వివక్ష ఉంటే అసలు దిలీప్ కుమార్ అంత సూపర్ స్టార్ అయ్యేవాడు కాదు. దిలీప్ కుమార్ అనే అతను పాకిస్తాన్లో పుట్టి పెరిగిన వ్యక్తి. దిలీప్ కుమార్ అని పేరు మార్చుకుని Bollywoodలోకి వచ్చాడు, ముస్లిం వ్యక్తి. అతన్ని సూపర్ స్టార్గా చేశారు. ఈ రోజున్న అమీర్ ఖాన్, షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, ఖాన్ త్రయం ఈ రోజు కూడా Bollywood వెళ్తున్నారు. నిజంగా మతపరంగా చూస్తే Bollywoodలో మరి వాళ్ళకి అవకాశాలే రాకూడదు. సో ఇతను విక్టిమ్ కార్డ్ని ఉపయోగిస్తూ, అది పాకిస్తాన్కి సంబంధించిన జాతికి సంబంధించిన వ్యక్తికి, అది కూడా బీబీసీలో ఇంటర్వ్యూ చేస్తూ మతాన్ని తీసుకొచ్చి మాట్లాడాడంటే ఇందులో ఒక కుట్ర కోణం దాగి ఉంది. భారతీయ సమాజాన్ని మొత్తం దోషిగా చూపించి, ప్రపంచం ముందు దోషిగా చూపించే కుట్ర దాగుందని మాకు అనుమానంగా ఉంది.
అది కాకుండా చావా సినిమా గురించి అవాకులు చవాకులు పేలాడు. అది ఒక మతానికి వ్యతిరేకంగా తీసిన సినిమా అని మాట్లాడాడు. అంతకుముందు హిందువుల మీద మొఘలాయులు చేసిన దాడులు, వాళ్ళు చేసిన దుష్కర్మలు మరి ఇతనికి కనబడలేదు. ఆ సినిమా మాత్రం ఒక మతానికి సంబంధించి వ్యతిరేకంగా తీసిన సినిమా అని మాట్లాడాడు. ఇది ఒక కుట్ర. అలాగే కంగనా రనౌత్ ఒక సినిమాకి ఇతనికి ఆఫర్ చేస్తే, సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా ఆఫర్ చేస్తే, ఎమర్జెన్సీ సినిమా అనుకుంటా బహుశా, దాన్ని ఇతను రిజెక్ట్ చేశాడు. ఎందుకంటే ఇది ప్రాపగాండా, ఈ అమ్మాయి సొంత ప్రాపగాండా కోసం సినిమాని వాడుకుంటోందని మాట్లాడి ఆ సినిమాని రిజెక్ట్ చేశాడు. అంటే ఎంత ఇతని ప్రవర్తన చాలా దారుణంగా ఉంది. ఈ దేశంలో ఎమర్జెన్సీకి అనుకూలం అన్నమాట ఇతను. ఆ రోజు ఇందిరాగాంధీ చేసిన ఎమర్జెన్సీ, విధించిన ఎమర్జెన్సీకి ఇతను అనుకూలం అన్నమాట. అంటే అణిచివేత విధానాలు ఏవైతే ఆ రోజు జరిగినాయో వాటికి అనుకూలం అన్నమాట ఇతను. సో ఇలాంటి వ్యక్తిని అసలు Bollywood లో కాదు, మొత్తం తమిళ ఇండస్ట్రీలోనూ తెలుగు ఇండస్ట్రీలోనూ కూడా ఇతన్ని బ్యాన్ చేయాలి. ఇతను ఏదైతే సినిమాలకి పనిచేస్తున్నాడో ఆ సినిమాలను కూడా బ్యాన్ చేయాలి. తెలుగు ఫిలిం ఛాంబర్ ఇమీడియట్గా ఇతని మీద చర్యలు తీసుకోవాలి. తెలుగు ఫిలిం ఛాంబర్ మాత్రమే కాదు, నేషనల్ ఫిలిం ఛాంబర్ ఏదైతే ఉందో మొత్తం దేశవ్యాప్తంగా ఇతను మతపరమైన విభజనని ఫిల్మ్ ఇండస్ట్రీలో తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఫిల్మ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా ఇతను బీబీసీకి ఇంటర్వ్యూ ఇవ్వడం ద్వారా, అది కూడా పాకిస్తాన్ చెందిన వ్యక్తికి ఇంటర్వ్యూ ఇవ్వడం ద్వారా ఒక రాంగ్ మెసేజ్ని ప్రపంచవ్యాప్తంగా పంపించే ప్రయత్నం ఇతను చేస్తున్నాడు. ఎందుకంటే తనకు ఆస్కార్ ఉంది కాబట్టి ఆ ఆస్కార్ని అడ్డం పెట్టుకుని ప్రపంచం మొత్తం ఇతను మాట వింటారు కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకుని మొత్తం భారతదేశాన్ని దుర్మార్గంగా చిత్రీకరించే ప్రయత్నం ఇతను చేస్తున్నట్టు కనబడుతుంది. కాబట్టి అన్ని సినిమా ఇండస్ట్రీలు కూడా ఇతన్ని ఖచ్చితంగా బ్యాన్ చేయాలి. ఇతని సినిమాలు కూడా ప్రజలు బ్యాన్ చేయాలి. పైగా ఇంకొక విషయం ఏంటంటే, చిన్నప్పుడు నేను బ్రాహ్మణ స్కూల్లో చదువుకున్నా అంటున్నాడు. అసలు బ్రాహ్మణ స్కూల్ అంటూ ఉండవు. మరి ఇతనికి ఎవడు నేర్పాడో కానీ బ్రాహ్మణ స్కూళ్ళు, కమ్మ స్కూళ్ళు, కాపు స్కూళ్ళు, రెడ్డి స్కూళ్ళు అంటూ ఉండవన్న విషయం ఇతనికి తెలియదు. ఏదో నోటికొచ్చినట్టు దాన్ని ఉపయోగించడం, బ్రాహ్మణ అనే మాటను ఉపయోగించడం ద్వారా ఒక రాంగ్ మెసేజ్ని భారతీయ సమాజానికి అలాగే ఇంటర్నేషనల్ సమాజానికి ఇచ్చే ప్రయత్నం ఇతను చేస్తున్నాడు. తను ముస్లిం అయి ఉండి కూడా ఈరోజు రామాయణం సినిమాకి మ్యూజిక్ చేస్తానని గొప్పగా చెప్తున్నాడు. అసలు నీకు ఏం అధికారం ఉంది? ఆ రాముణ్ణి వద్దనుకుని వెళ్ళిపోయినాడు నువ్వు, ఆ రామాయణం ఉన్న మతాన్ని వద్దనుకుని వెళ్ళిపోయినాడు నువ్వు. అలాంటి నీకు రామాయణం సినిమాకి మ్యూజిక్ చేసే అర్హత ఎక్కడుంది? ఇమీడియట్గా అసలు రామాయణం సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా ఇతను తీసేయాలి. ఇప్పుడు పెద్ది సినిమా, తెలుగులో పెద్ది సినిమాకి ఇతను మ్యూజిక్ డైరెక్టర్గా పెట్టుకున్నారు. అతన్ని కూడా ఈ పెద్ది సినిమా ప్రొడ్యూసర్లు కూడా ఇతను ఆ పెద్ది సినిమా నుంచి తొలగించాలి.
లేదంటే కనుక ప్రేక్షకులే అతను చేస్తున్న సినిమాలన్నింటినీ కూడా బ్యాన్ చేయాలి. అంటే కులపరంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు ఇతను, మతపరంగా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడు, రాజకీయ పరంగా దుర్మార్గంగా, అన్ని వరుస పెట్టి అన్ని రాంగ్ మెసేజ్లన్నీ కూడా ప్రపంచానికి ఇచ్చే ప్రయత్నం ఇతను చేస్తున్నాడు. ఇదంతా టోటల్గా కుట్రపూరితంగా చేస్తున్నట్టు కనపడుతోంది. కాబట్టి ఇతని మీద నిఘా వర్గాలు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. భారతదేశ నిఘా వ్యవహారం ఇతను ఏంటి, ఇతని వ్యవహార శైలి ఏంటి, ఇతని వ్యవహార వెనకాల ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే చాలామంది ఇలాంటి వాళ్ళు గతంలో వాళ్ళు సంపాదించుకోవాల్సినంత సంపాదించుకుని ఆ తర్వాత ఈ విక్టిమ్ కార్డు కింద మతం కార్డును ఉపయోగించుకున్నారు గతంలో. ఇప్పుడు అజారుద్దీన్ కూడా గతంలో అలాగే అతని నెత్తి మీద పెట్టుకుంది భారతీయ సమాజం క్రికెట్ క్యాప్టెన్గా. అలాంటి వాడు తర్వాత అతనే తప్పులు చేసి క్రికెట్లో నేను ఫలానా మతం వాడిని కాబట్టి నా మీద ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఆ రోజు అజారుద్దీన్ కూడా ఇలాంటి దుర్మార్గానికి పాల్పడ్డాడు. ఈరోజు అలాంటి పనినే ఇప్పుడు ఈ రెహమాన్ చేస్తున్నాడు. కాబట్టి ఈ రెహమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించడానికి వీలేదు. ఇమీడియట్గా రెహమాన్ భారతీయ సమాజానికి క్షమాపణ చెప్పాలి. భారతీయ సమాజం మొత్తానికి రెహమాన్ క్షమాపణలు చెప్పకపోతే Bollywood, Tollywood, అలాగే తమిళ ఇండస్ట్రీ, మొత్తం అన్ని ఇండస్ట్రీలో కూడా ఇతన్ని బ్యాన్ చేయాలని మళ్ళీ ఇంకోసారి డిమాండ్ చేస్తున్నాం. అతను ఇప్పుడు పనిచేస్తున్న సినిమాల నుంచి కూడా అతను తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే అతను పనిచేసే సినిమాల్ని ప్రజలు కూడా తిరస్కరించాలి, ప్రజలు బ్యాన్ చేయాలని చెప్పి కూడా ఈరోజు అందరికీ పిలుపునిస్తున్నాం.